హలో ఏలూరు పీపుల్, ఇది మీకు తెలుసా?
మన ఏలూరులో ఈ హోర్డింగ్ ని మీరు ఎంతమంది చూసారు? గత కొన్ని రోజుల నుంచి ఏలూరు టీ ట్వంటీ రెడీనా అనే ఫ్లెక్స్లు మన ఏలూరులో ఎప్పటి నుంచో ట్రెండ్ అవుతుంది. అసలు మ్యాటర్ ఏంటో తెలియాలంటే వీడియో ఎండ్ వరకు చూడు.
టీ ట్వంటీకి మీరు రెడీనా? టీ ట్వంటీ ఏంటి ఏలూరు ఏంటి అనుకుంటున్నారా? కరెక్ట్గా మన ఏలూరులో ఈ ట్వంటీ ట్వంటీ హోర్డింగ్స్ ఒక వన్ మంత్ నుంచి అయితే పెట్టారు. అసలు ఈ ట్వంటీ ట్వంటీ హోర్డింగ్స్ ఏంటో ఎంతమంది అని ఎవరు చెప్పట్లేదు. దాని మెయిన్ మ్యాటర్ ఏంటో ఇంకొన్ని రోజులు నేనే రివీల్ చేస్తాను. కానీ ఈ లోపు మనం కొంతమందిని అడిగాము, వాళ్ళ ఆన్సర్స్ కూడా మీరు చూద్దరు. కానీ అంటే అసలు ఏమనుకుంటున్నారు ట్వంటీ ట్వంటీ అంటే?
ఏదైనా షాపింగ్ మాల్ కానీ ఏమన్నా వస్తుంది.
ట్వంటీ ట్వంటీ కాబట్టి క్రికెట్ గుర్తు వస్తుంది.
క్రికెటా? కానీ మీకు గుర్తొచ్చింది షాపింగ్ మాల్.
షాపింగ్ మాల్ లాగా.
అది మనకు అది కావాలి. మన ఏలూరులో ట్వంటీ ట్వంటీ మ్యాచ్ అని పెడతారేమో అనుకుంటున్నావా?
ట్వంటీ ట్వంటీ క్రికెట్ అనిపించింది.
ట్వంటీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ ఏలూరులో పెడతారేమో అనుకుంటున్నావా?
టోర్నమెంట్.
ఒకరు క్రికెట్ మ్యాచ్ అన్నారు, ఒకరు షాపింగ్ మాల్ అన్నారు, ఒకరు ఫెస్టివల్ అంటున్నారు, లేదా ఎక్కువ ఆఫర్స్ పెడతా అంటున్నారు, కొంతమంది ట్వంటీ ఇయర్స్ సెలబ్రేషన్ ఏదో ఉందన్నారు. అసలు ట్వంటీ ట్వంటీ అంటే హోర్డింగ్ దేనికి పెట్టారో మీరు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి.